ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ ఊమెన్ చాంది గారు ఏ ఫామ్ ఇస్తూ నాకు తులసిరెడ్డి ద్వారా పంపించారు. అదేవిధంగా రాష్ట్ర పిసిసి ప్రెసిడెంటు, రాష్ట్ర కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంటు రఘువీరారెడ్డి గారు బీ ఫామ్ను తులసిరెడ్డి ద్వారా నాకు అందజేసినారు. ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేయడానికి తుది రూపం అయితే వాళ్ళు అందజేసి పంపించినారు. ఇది ఈనాటి పార్టీ డెవలప్మెంటు. ఇక రెండో విషయానికి వస్తే, ఈనాడు ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ తరఫున నియోజకవర్గంలో కొత్తపల్లి యానాది కాలనీలో ప్రచారం నిర్వహించడం జరిగింది. తర్వాత మత్స్య కాలనీలో ప్రచారం నిర్వహించడం జరిగింది. మూడవ గ్రామమైన జేమ్స్ కొట్టాల్లో కూడా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇది ఇప్పటి వరకు జరిగిన ప్రచార కార్యక్రమము. ఇక మూడవది మీకు అందరికీ తెలిసినది, మీరందరూ గమనించినది కూడా, ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ టికెట్ను ఆశించిన BC సంఘాలు BC ప్రజా చైతన్య సమాఖ్య తరపున వాళ్ళు పోరాడము, BC గర్జన, BC అవగాహన సదస్సు లాంటివి కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో బీసీలకు మంచి అవగాహన తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో బీసీ టికెట్ను ఆశించినారు. కానీ ఆశాభంగం చెంది బీసీ టికెట్ రాకపోగా నిరాశ నిస్పృహలతో ఉండబడిన BC సంఘ నాయకులందరినీ కూడా పేరు పేరున నేను కలవడం జరిగింది. వాళ్ళందరూ క్షతగాత్రుల మాదిరి మానసిక వేదనతో మౌనంగా రోధిస్తా అంటే వాళ్ళను ఓదార్చి తిరిగి BC కాన్సెప్ట్ మీద ఒక లక్ష్య సాధనకు మీరందరూ నాతో కలిసి రావడండి అని చెప్పేసి రమ్మని చెప్పి వాళ్ళందరినీ పిలవడం జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా దిగదుడుపుగా ఒక్కసారిగా దిగజారిపోయిన వ్యవస్థలో ఉంటూ తిరిగి కొన్ని లోపాయికారి ఒప్పందాలతో BC ప్రతిష్టను, BC కాన్సెప్ట్ను దిగజార్చి అగ్రవర్ణాలతో, అది లాలూచి పడిన నాయకులతో కలిసి ప్రయాణం చేసేదానికి సిద్ధపడిన సందర్భంగా రేపు సాయంకాలము పద్మశాలి కళ్యాణ మంటపంలో నాలుగు గంటలకు అన్ని BC సంఘాల నాయకులతోటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సమావేశానికి ఒక పిలుపునివ్వడం జరిగింది. మొత్తము BC సంఘాలందరినీ కూడా నేను పేరు పేరున ఆ సంఘ సమావేశానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. వచ్చిన కలిసి వచ్చిన సంఘాలన్నింటినీ కూడా చేతికి తీసుకొని హస్తం గుర్తు కింద పనిచేస్తూ BC కాన్సెప్ట్తో పనిచేస్తూ తిరిగి BC అభ్యర్థినైన నేను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నేను గెలుపు పోరాటం చేస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరినీ కూడా ఆ సమావేశానికి రమ్మని చెప్పేసి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇప్పుడు దిగజారిపోయిన నాయకులందరినీ కూడా తిరిగి వాళ్ళ మనసు మార్చుకొని నాతో కలిసి పనిచేయడానికి కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా. ఇక నాలుగో విషయానికి వస్తే, టిక్కెట్ ఆశించిన వరదరాజులరెడ్డి గారు ఆయన టీం అందరూ కూడా నియోజకవర్గంలో ఆశాభంగం చెంది నిరాశ నిస్పృహలతో ఎటువైపు వెళ్లాలో అర్థం కాని పరిస్థితులలో నిలబడిపోయి ఉన్నారు. వాళ్ళందరూ గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేసి వరదరాజులరెడ్డితోటి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి వలస వెళ్ళిపోవడం జరిగింది. తిరిగి ఇప్పుడు ఉండబడిన తెలుగుదేశం పార్టీ నాయకుడితో కలిసి పనిచేయడానికి వాళ్ళకి ఇష్టపడని పరిస్థితి, అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలేని పరిస్థితి, వరదరాజులరెడ్డికి నిలువ నీడలేని పరిస్థితి ఉండడం వల్ల ఈ సందర్భాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగాను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగాను, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగాను వాళ్ళందరినీ కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వరదరాజులరెడ్డికి కూడా నేను చేయందిస్తూ ఉన్నాను. తిరిగి సొంత గూడైన కాంగ్రెస్ పార్టీలో మీరందరూ కూడా చేరి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పేసి మీరందరూ చేయందిస్తే నేను అందుకోవడానికి ఏ సందర్భంలో అయినా మీతో చర్చించేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను.